Hyderabad లో భారీ వర్షాల నేపథ్యంలో మూసీ పరిసర ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. పలు ప్రాంతాల్లో రోడ్లపై వర్షపు నీరు నిలిచిపోవడంతో అక్కడ తొలగించే ప్రయత్నం అయితే జరుగుతోంది. సో నగరంలో వర్షం పరిస్థితిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నూర్ మొహమ్మద్ అందిస్తారు.
Hyderabad లో కురుస్తున్న భారీ వర్షానికి అనేక ప్రాంతాల్లో సమస్యలు ఎదురైతే ఏకంగా మూసీ పరిసర ప్రాంతాలు అయితే జిహెచ్ఎంసీ మరోవైపు పోలీస్ అధికారులు కూడా అలర్ట్ చేసిన పరిస్థితి. ఎక్కువగా వాటర్ వస్తుంది కాబట్టి మూసీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ మొత్తం అలర్ట్గా ఉండాలి. ఏ క్షణమైనా వరద తీవ్రత పెరిగే సమయంలో చాలా అలర్ట్గా ఉండి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవాలనేసి అధికారులు అయితే ముందుగానే అలర్ట్ చేస్తున్నారు. చాలా ప్రాంతాల్లో అయితే కొన్ని ప్రాంతాలు అయితే ఏకంగా రోడ్లో వాటర్ చాలా తీవ్రంగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే బురదగా కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టు కూడా Hyderabad లో అయితే చెప్పొస్తున్నారు. కంటిన్యూగా కురుస్తున్న భారీ వర్షానికి అనేక ప్రాంతాల్లో Hyderabad నగరం మొత్తం తడిసి ముద్దైన పరిస్థితి. చాలా ప్రాంతాల్లో అయితే ఏకంగా ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయి. Hyderabad నగరంలో అయితే చాలా ఎక్కువగానే ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఎక్కడైతే రోడ్లపైన వాటర్ లాగిన్ ఎక్కువగా ఉందో జిహెచ్ఎంసీ అధికారులు చాలా వేగంగా రెస్క్యూ అవుతున్నారు. సమస్య పరిష్కార దిశగా అయితే అడుగులు వేస్తున్న పరిస్థితి. కానీ ప్రధానంగా మూసి ఒడ్డున అయితే ఎవరైతే ఎక్కువగా ఉంటారో చాదర్ఘాట్ కావచ్చు, పురానాపూల్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాలు అయితే పదే పదే జా అధికారులు అయితే అలర్ట్ చేస్తున్నారు. మనం చూస్తున్న దృశ్యాలు చాలా వేగంగా మూసి పొంగుతున్న పరిస్థితి. ఈ అంటే కంటిన్యూగా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఇంకా వాటర్ చాలా వేగంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేసి ముందు జాగ్రత్తగానే అధికారులు స్థానికులను అలర్ట్ చేస్తున్నారు. మరోవైపు అధికారులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ రంగంలో ఉండి ఎనీ టైం ఇక్కడ ఉన్న ప్రజలకి అలర్ట్ చేస్తున్నారు. Hyderabad లోని అనేక ప్రాంతాల్లో కూడా చాలా ఫుల్గా ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. చాలా ఎక్కువగా ఎక్కడైతే రోడ్లపైన వాటర్ లాగింగ్ ఉందో అక్కడ వాటర్ తొలగించి ట్రాఫిక్ సమస్యల్ని క్లియర్ చేసే ఏర్పాట్లు అయితే అధికారులు చేసినప్పుడు కూడా భారీ వర్షానికి కొన్ని ప్రాంతాల్లో అయితే అధికార యంత్రాంగాన్ని కూడా తీవ్ర సమస్యలు అయితే ఎదుర్కొన్న పరిస్థితి. Camera Srikanth, Noor Mohammed, T V nine, Hyderabad.